Welcome to SG Foods. ఇప్పటికీ చాలామందికి తెలియని అద్భుతమైన ఆరోగ్య రహస్యం గుమ్మడిలో ఉండే గింజలు, PumpkinSeeds. ఈ చిన్న చిన్న గింజల్లో ఉన్న శక్తిని మీరు తెలుసుకుంటే నిత్యం వాడక మానరు. ఇవి మన ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. ఈ గింజల్లో protein, magnesium, zinc, omega 3 fatty యాసిడ్స్తో నిండిపోయిన సూపర్ ఫుడ్. వీటిని నిత్యం తీసుకోవడం ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, హెయిర్ ఫాల్ సమస్యను పరిష్కరిస్తుంది, స్కిన్ గ్లోగా చేస్తుంది, డయాబెటిక్స్తో బాధపడే వారికి చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ట్రిప్టోపాన్ అనే కాంపౌండ్ నిద్రలేమితో బాధపడే వారికి ఎంతో మేలు చేస్తుంది. వీటిని ఏ విధంగా తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. SG foods యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. లింక్ని ఛానల్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. Thank you.